రోజుల తర్వాత నేను మళ్ళీ వ్లాగ్స్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకనేది కూడా నేను రీజన్ కావాలి. ఫస్ట్ కొంచెం బద్ధకం అనిపిస్తుంది.
Bitty bitty butterfly, lolly lolly.
Hi friends, welcome back to my channel. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 4 అవుతుంది. యాక్చువల్గా అయితే నేను మార్నింగ్ వీడియో షూట్ చేసినో లేదో, బట్ షూట్ ఇట్లా అంటే వీడియో ప్రెస్ బటన్ చేసినో లేదో, బట్ మార్నింగ్ నుంచి కొన్ని వీడియోస్ తీసిన, మళ్ళీ అవి గ్యాలరీలో చూస్తే లేవు, దీన్ని బట్టి తీయలేదేమో. నేను ఇప్పటి నుంచి వ్లాగ్స్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకనేది కూడా నేను రీజన్ చెప్తాను. వ్లాగ్స్ ఇప్పుడే లేచిన, కొంచెం మధ్యాహ్నం పడుకున్నా, పాప కూడా పడుకుంది. ఇప్పుడు వాళ్ళకి ఈవినింగ్ ట్యూషన్ ఉంది 5:30 5:45కి అట్లా. సో ఇప్పుడు కొంచెం టీ తాగాలనిపిస్తుంది, బాగా హెడేక్ అనిపిస్తుంది. పిల్లల్ని మధ్యాహ్నము 1 o'clock ఆ ఎండలో తీసుకొచ్చేసరికి కొంచెం హెడేక్ అనిపిస్తుంది. అసలు యాక్చువల్గా నేను చాయ్ తాగుడు బంద్ చేసిన, కానీ ఈవినింగ్ అప్పుడప్పుడు అట్లా తాగుతా, చాయ్ అన్నా కాఫీ అన్నా తాగుతా అంతే. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఎండాకాలం పూట బాగా ఆకలి అవుతుంది అని అంటారు, నిజమేనా కాదా కింద కామెంట్ చేయండి. ఎండాకాలం పూట బాగా ఆకలి అవుతుంది అంటారు కదా, నిజమే కదా? నాకైతే బాగా ఆకలి అవుతుంది. వారిని ఛీ, ఇంత తెల్లగా ఉన్నా చూసిరా, ఏం చేయాలి ఇక? అసలు బాలే. బనానాతో అడ్జస్ట్ అయిపోతే ఏం చేయాలి? అంటే ఈవినింగ్ పడుకొని కొద్దిసేపు లేచినాక ఏదో ఒకటి అయితేనే తినబుద్ధి అవుతుంది. ఏదో ఒకటి పడుకొని లేచినాక ఏదో ఒకటి తినబుద్ధి అవుతుంది. స్నాక్స్, ఇక ఫ్రూట్స్ అయితే బెటర్ కదా అని ఫ్రూట్స్ తీసుకొచ్చిన, బనానా ఉంది, పుచ్చకాయ తీసుకొచ్చిన. గట్ల ఉంటే పుచ్చకాయ ఏమైనా తినబుద్ధి అవుతుందా? ఇప్పుడు ఐరా పాప లేచి అడుగుతుంది, అమ్మ పుచ్చకాయ వాటర్ మిలన్ తింటానే. ఏం చేస్తూ ఇట్లున్నాయి, ఏదైనా తినేటట్టు ఉన్నదా అసలు? రెడ్గా లేనే లేదు, కెమెరాలన్నా అట్లా కనబడుతుంది.
బా అల్లం చాయ్ మస్తు టేస్ట్ ఉన్నది. తాగొద్దు అనుకున్నా కానీ బాగా హెడేక్ వస్తుంది. ఇక హెడేక్ వచ్చినప్పుడు ఇక తాగితేనే కొంచెం రిలాక్స్ అనిపిస్తుంది మైండ్ కూడా. యాక్చువల్గా ఎందుకు తీద్దాం అనుకుంటున్నా అంటే వ్లాగ్స్, మొన్న ఒకరోజు వీడియోస్ చూస్తున్నా యూట్యూబ్లో, ఇట్లా స్క్రోల్ చేస్తా అంటే నా వీడియో నాకే సజెషన్ వచ్చింది. కొన్ని కార్ వీడియోస్ ఉన్నాయి, అందులో నేను ఒక్కదాన్నే ఉంటా. కొన్ని ఫ్యామిలీ వ్లాగ్స్ కూడా ఉంటాయి కదా, అందులో పాప, పెద్ద పాప ఉండే అప్పుడు, చిన్న పాప పుట్టలేదు. అసలు ఎంత బాగుందో అనిపించింది. అసలు ఎందుకు తీయలేదా నేను, తర్వాత ఎందుకు ఆపేసా సెకండ్ పాప పుట్టినప్పుడు అనిపించింది. తీస్తే ఇప్పుడు ఎట్లుందో చూసుకునేదాన్ని కదా అని ఒక ఫీలింగ్ వచ్చింది. Not about money గురించి కాదు, వ్లాగ్స్ తీస్తే మనీ వస్తాయి, అది వచ్చినప్పుడు వస్తుందిలేండి. కానీ నాకు మళ్ళీ ఎప్పుడన్నా ఫ్యూచర్లో చూసుకున్నప్పుడు అరే క్లియో పాప ఇట్లుంది, ఐలా పాప ఇట్లుంది అని అనిపిస్తుంది కదా అనే ఉద్దేశంతో తీద్దామని అనుకుంటున్నాను మళ్ళీ వ్లాగ్స్. హోప్ చూస్తా, వీక్లీ ఎన్ని పెడతానో తెలియదు, డైలీ పెడతానో కూడా తెలియదు. అది కొంచెం అలవాటు కావాలి ఫస్ట్, కొంచెం బద్ధకం అనిపిస్తుంది తీయాలని, అవన్నీ ఒక ప్రాసెస్ ఉంటుంది కదా, రోజు ఇట్లా తీయాలి ఈ టైంకి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే మెయిన్గా పిల్లల కోసమే నేను వ్లాగ్స్ చేద్దాం అనుకుంటున్నాను. రేపటి రోజు పిల్లలు ఇక్కడ ఇట్లున్నారా, ఇట్లా మేము అట్లా చేసినాము, మేము ఇప్పుడు మేడారం జాతర కానీ రాఖీ పండగ వ్లాగ్స్ కానీ చాలా పెట్టినా, అందులో అందరినీ చూసుకుంటే అసలు అప్పుడు ఇట్లున్నామా ఇట్లున్నామా అని అనిపిస్తుంది అంతే. అందుకే మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఏమైంది? వద్దా వీడియో తీయద్దా? హాయ్ చెప్పవా? వద్దా? సరే బాయ్ చెప్పేసి. దానికి స్నానం ఎందుకు చేయించడానికి కోపం బాగా వస్తుంది. అంటే ఇప్పుడు ట్యూషన్ టైం అవుతుంది కదా, మళ్ళీ నిద్ర లేపిన 4:30 అవుతుంది, మళ్ళీ నైట్ వండుకోదు అని లేపినందుకు బాగా ఏడుపు కోపం వస్తుంది. అది అందుకే వీడియో తీసి అని చెప్తాంది, తీయకు నన్ను అని అంటుంది. జుట్టు అయితే కూడా జుట్టు వీక్కున్నది ఇది. హాయ్ చెప్పేట. పిల్లల్ని అయితే ట్యూషన్ తోలేసి వచ్చిన. ఇప్పుడు టైం అయితే 10 to 7 అవుతుంది. వాళ్ళు వచ్చేంతలా రైస్ పెట్టేయాలి, నేను ఫ్రెష్ అప్ అయిపోవాలి. అంతే, ఏం లేదు. ఇక స్నాక్స్ ఉండే తింటాను వాళ్ళ స్నాక్స్ బాక్స్లో. రోజు నాకు ఇదే రొటీన్, పిల్లలకి తినిపించాలి, స్కూల్లో తోలాలి, మళ్ళీ తీసుకురావాలి, ఆడిపియాలి, ట్యూషన్ తోలాలి, ఇట్లా తిరుగుతూ ఉంటుంది.
మమ్మీ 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 వేసిన.
ఎక్కడ ఏడ్చినావు మమ్మీ మమ్మీ అని? డాగ్ వచ్చినప్పుడా? ట్యూషన్లనా?
డాగ్ వచ్చి చూసాం వచ్చింది.
అయ్యో అవునా, టీచర్ కొట్టిందా మరి? ట్యూషన్ నుంచి తీసుకొచ్చిన చిన్నదాన్ని, పెద్దదానికి ఇంకా హోంవర్క్ కాలేదట, అది అక్కడే ఉన్నది. దీన్ని ఒక్కదాన్నే తీసుకొచ్చిన 7:30కి. దానికి హోంవర్క్స్ బాగున్నాయట, ఎగ్జామ్ పోర్షన్ బాగుందని నేను అక్కడనే ఉంచిన. హాయ్ చెప్పు, చెప్తావా? బటర్ఫ్లై బటర్ఫ్లై నువ్వు ఏం రైమ్ నేర్చుకున్నావు ట్యూషన్లా?
బటర్ఫ్లై.
చెప్పు మంచిగా తీసి చెప్పు. స్కేటింగ్ తీసేసి చెప్పు.
పట్టుకున్నా. ఆహా.
చెప్పవా?
చెప్పినా.
ఎప్పుడు చెప్పినావు?
స్కూల్.
మమ్మీకి చెప్పవా?
స్కూల్ చెప్పినా.
టీచర్కి చెప్పినావా? అవునా, ఎట్లా చెప్పినావు చెప్పు ఒకసారి నాకు.
Johnny Johnny Papa, eating chicken no Papa. Adiga.
Telling lies.
Telling say no Papa. Open mouth. Ah ah ah.
ఇంకా బటర్ఫ్లై బటర్ఫ్లై చెప్పు బేటా.
Butterfly, butterfly,
ఇక్కడ నిల్చొని చెప్పవా? ఇట్లా డ్యాన్స్ చేసుకుంటే చెప్పవా? రేపు చెప్తావా?
butterfly,
skating మీద పడిపోతావు కదా.
butterfly, butterfly, where are you going? In the garden, dancing, dancing. Pity, pity butterfly, lolly, lolly butterfly.
అమ్మో అన్ని రైమ్స్ వచ్చేసినాయి ఐరా పాపకి. అసలు ఎంత క్యూట్గా చెప్తుంది కదా. బాయ్ చెప్పేసి. పెద్దది కూడా వచ్చేసేసింది. అయిపోయిందా హోంవర్క్?
అయిపోయింది.
అవునా, తింటావా?
Butterfly, butterfly, where are you going?
తిన్నా ఇప్పుడు.
In the garden.
ఏంటిది బేటా ఇది?
అరే మన ములుగులో కొన్న లైట్.
ఆహా, అది ఇంకోటి పాడైంది కదా, డాడీ వచ్చినప్పుడు మంచిగా చేపిస్తా.
సరే.
నాకు ఇది.
తింటావా? అన్నం తింటావా?
నాకు, నాకు, నాకు.
గోల గోల ఇద్దరు ఒక్కటే వస్తువు ఉంటే మాత్రం. నానే తింటావా?
నాకు అది కావాలి.
కావాలి అన్నం తింటావా? పడుకుంటావా ఇక?
నేను కొనుక్కుని నాకు అది కొని.
కొనితా కానీ అన్నం తింటావా?
తిను.
తినవా? చాలా.
మమ్మీ లైట్ వస్తుంది.
చాలా.
అమ్మో లైట్ వస్తుందా? బాయ్ చెప్పేసేయండి ఇక, బాయ్ చెప్పేయండి. Video
Bye. Bye.
Like share subscribe అని చెప్పండి.
Bye friends.
Like, share, subscribe.
Aira నువ్వు చెప్పు. Aira
Sexy teacher lobby.
bye చెప్పు, Bye చెప్పు, ఇట్లా అని చెప్పు.
Bye. Bye. Bye.
Video అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నా. ఫస్ట్ డే కదా వ్లాగు, చూద్దాం ఎట్లా వస్తుందో. ఇక కొంచెం అలవాటు అయ్యేంత వరకు ఇట్లానే ఉంటుంది. బాయ్.